Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా రోలుగుంట మండలం రత్నంపేట గ్రామంలో అనకాపల్లి డిఎస్పి సుబ్బరాజు పర్యవేక్షణలో పోలీసుల సెర్చ్ అనే ఆపరేషన్ కార్యక్రమాన్ని చేపట్టారు. సుమారు 120 మంది పోలీసులు ఈ పోలీసులు సెర్చ్ అనే కార్యక్రమంలో పాల్గొన్నారు. అనుమానితుల ఇళ్లకు వెళ్ళి అనేక రకాల సోదాలు చేశారు. ఇందులో భాగంగానే రికార్డులు సక్రమంగా లేని ఒక కారు, 3 ఆటోలు, 16 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా ఒక ఇంట్లో నాటుసారా కలిగి ఉన్న వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. మరొక 2 చోట్ల 800 లీటర్ల పులుపుని ధ్వంసం చేశారు. మరొక చోట 1500 లీటర్ల పులుపుని కూడా ధ్వంసం చేశారు. నాటుసారా తయారీకి ఉపయోగించే ఈ పులుపులను ధ్వంసం చేసినట్లు డిఎస్పి సుబ్బరాజు విలేకరుల సమావేశంలో వెల్లడించారు. అయితే గ్రామస్తులంతా ఒక్క ఉదుటిన ఇంతమంది పోలీసులు గ్రామంలోకి రావడంతో ఒకానొక దశలో భయాందోళనకు గురైనప్పటికీ అవినీతి అక్రమాలు చేసే దొంగ రికార్డులు కలిగి వాహనాలు ఉండి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. ఎట్టకేలకు యువతంతను కూడా వచ్చి తమకు క్షమించాలని, రికార్డులు సక్రమంగా సమర్పిస్తామని తెలియజేసినప్పుడు డిఎస్పి సుబ్బరాజు వారితో మాట్లాడుతూ సక్రమంగా రికార్డులు ఉన్నాయని అందజేస్తే వారి వాహనాలు రిలీజ్ చేస్తామన్నారు. అదర్వైజ్ కోర్టులోనే తేల్చుకోవాలని తెలియజేశారు. ఇప్పుడు ఆ వివరాలను విలేకరులతో మాట్లాడుతున్న విషయాలను మీకు తెలియజేస్తున్నాం. కార్యక్రమంలో ఎస్ఐ సురేష్ తదితరులు పాల్గొన్నారు. Thank you TV Vizag, me MA Raju.
ఉపయోగించుకుని సెర్చ్ ఆపరేషన్ కండక్ట్ జరిగింది గ్రామంలో, రత్నంపేట గ్రామంలో. ఈ సెర్చెస్ అనంతరం అక్కడ రికార్డులు సక్రమంగా లేని ఒక కారు, 3 ఆటోలు, 16 బైకులను సీజ్ చేయడం జరిగింది. దీంతోపాటు ఒక వ్యక్తి దగ్గర నుంచి 5 లీటర్లు ఐడిఆర్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ రత్నంపేట సరౌండింగ్స్లో సెర్చెస్ కండక్ట్ చేసి ఒక చోట 800 లీటర్లు ఎఫ్జే వాష్, అదేవిధంగా మరో చోట 1500 లీటర్లు ఎఫ్జే వాష్, మొత్తం 2300 ఎఫ్జే వాష్ని ధ్వంసం చేయడం జరిగింది. అంటే ఇది సారా తయారు చేయకుండా ఆ విధంగా ప్రివెంట్ చేయడం జరిగింది. ఈ పై సీజర్లన్నిటికి సంబంధించి కేసు నమోదు చేసి కోర్టుకి హాజరుపెడతాం. అదేవిధంగా దర్యాప్తు చేసి ఈ వెహికల్ సంబంధించి ఏదైనా వేరే కేసులో ఇన్వాల్వ్ అయినది వెరిఫై చేసుకుని దర్యాప్తులో ముందుకు పోతాం. ఒకవేళ సక్రమంగా ఏదైనా ఫర్దర్ రికార్డ్స్ అయ్యి సబ్మిట్ చేస్తే ప్రూవ్ అయితే కనుక వాళ్ళు తిరిగి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఈ చర్యల భాగంగా ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ అనేది చేస్తున్నాం.